ఓకే సార్, చాలామంది డయాబెటిక్ పేషెంట్స్ ఆల్కహాల్ తీసుకుంటారు, స్మోక్ చేస్తారు. అది తీసుకోవడం కరెక్టేనా సార్? అసలు మంచిదేనా?
ఆల్కహాల్ తీసుకోవడం, స్మోకింగ్ చేయడం డయాబెటిక్స్, నాన్ డయాబెటిక్స్ సంబంధం లేకుండా అది ఎవరికైనా చెడ్డేనండి. సో it is substance అబ్యూస్లోకి వస్తుంది. అండ్ ఎస్పెషల్లీ మనం ఇప్పుడు diabetes గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి alcohol carries a lot of calories, చాలా ఎక్కువ క్యాలరీస్ ఉంటాయి ఆల్కహాల్లో. సో ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకి ఆల్కహాల్ తీసుకున్నప్పుడు షుగర్ షూటప్ అవుతుంది, బాగా పెరిగిపోతుంది. సో ఈ అన్ఈవెన్ షుగర్స్ ఉంటే సడన్గా మీకు నైట్ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు రాత్రంతా బాగా హై షుగర్స్ ఉండడం, మీకు దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్లో మళ్ళీ నెక్స్ట్ డే వీళ్ళు సరిగ్గా ఫుడ్ తిని తినక మీకు షుగర్ డౌన్ అయిపోవడం. అండ్ ఆల్కహాల్తో పాటు కూడా యూజువల్గా విత్ జనాలు తినే ఫుడ్స్ అన్నీ కూడా fried foods, fatty foods, deep fried foods ఉంటాయి. సో వాటిలన్నిటి వల్ల కూడా మనకు ఆయిల్ కాంటెంట్, ఫ్యాట్ కాంటెంట్ ఎక్కువ ఉండి షుగర్ లెవెల్స్ డెఫినెట్గా బాగా రైజ్ అవుతాయి. ఆ రైజ్ అవ్వడం మేము యూజువల్గా సీజీఎంఎస్ అంటాం, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్స్ అని ఉంటాయి. అలాంటివి యూజ్ చేసినప్పుడు మనకి క్లియర్ కట్గా ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ మన షుగర్ లెవెల్ చేంజెస్ కనిపిస్తాయి. సో ఆల్కహాల్ ఖచ్చితంగా it's a no no. Smoking వచ్చేది డిఫరెంట్ ఎఫెక్ట్. మనం మ్యాక్రోవాస్కులర్ ఇందాక మాట్లాడుకున్నాము. మ్యాక్రోవాస్కులర్లో సెల్ లైనింగ్ మన బ్లడ్ వెజల్ లోపల, రక్తనాళాల లోపల ఉండే ఎపిథీలియం అనే లైనింగ్ డ్యామేజ్ అవుతుందని చెప్పి నేను ఇందాక మీకు చెప్పడం జరిగింది. ఆ ఎపిథీలియల్ లైనింగ్ స్మోకింగ్ వల్ల కూడా డ్యామేజ్ అవుతుంది. So heart attacks, paralysis, strokes లాంటి కాంప్లికేషన్స్ మీకు కామన్ పీపుల్ కన్నా షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువ ఉంటాయి. కామన్ పీపుల్ కన్నా స్మోక్ చేసే వాళ్ళలో ఎక్కువ ఉంటాయి. స్మోక్ చేసే వాళ్ళకన్నా diabetes ఉన్న వాళ్ళకన్నా రెండు కలిపి ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటాయి ఛాన్సెస్.
సార్, అంటే ప్రెగ్నెన్సీ టైంలో వచ్చే diabetes లైఫ్ లాంగ్ ఉంటుందా లేకపోతే ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ తగ్గిపోతుందంటారా?
డిపెండ్స్ అండి, there are chances. మనకి జీడిఎం అనేది హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుందని గ్యారంటీ ఉండదు, యూజువల్గా తగ్గుతుంది. మనకి చాలామందిలో అరౌండ్ సెవెంటీ పర్సెంట్ లేదా more than seventy percent of the people delivery అయిన తర్వాత షుగర్స్ మళ్ళీ నార్మల్ రేంజ్కి వచ్చేయడం అయితే జరుగుతుంది. రికవర్ అయిన థర్టీ పర్సెంట్లో నుంచి కూడా మనకి మళ్ళీ కొంతమందికి విదిన్ వన్ ఇయర్ మళ్ళీ షుగర్ రావడం అనేది చాలా మందిలో చూస్తాం మనం. సో ఒక సెవెంటీ పర్సెంట్ పీపుల్లో మనకి ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ ఫర్దర్గా కంటిన్యూ అవ్వదండి. ఒక థర్టీ పర్సెంట్ పీపుల్లో కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ కంటిన్యూ అవ్వడం అనేది అది ఇంక పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఈ సెవెంటీ పర్సెంట్ ఎవరైతే మనకి డెలివరీ తర్వాత షుగర్ కంట్రోల్లోకి వచ్చి నార్మల్ అయిపోయిందో వాళ్ళలో కూడా కొంత శాతం మందికి విదిన్ వన్ ఇయర్ మళ్ళీ షుగర్ లెవెల్స్ రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫర్దర్గా. అండ్ జీడిఎం వచ్చింది అంటేనే అది మీకు ఫ్యూచర్లో షుగర్ వచ్చే అవకాశం ఉంది అనే ఒక సైన్ అది. సో మీకు ప్రెగ్నెన్సీ స్ట్రెస్ కాబట్టి స్ట్రెస్లో బయటపడింది. డెలివరీ అయిన వెంటనే యూజువల్గా నార్మల్ అవుతుంది. కానీ ఫర్దర్గా మీరు ప్రాపర్ ఎక్సర్సైజ్, డైట్ మెయింటైన్ చేయకుండా దానికి తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలామందికి మళ్ళీ అప్పుడు నార్మల్ అయినా సరే ఒక వన్ ఇయర్కో టూ ఇయర్స్కో మళ్ళీ వాళ్ళు డయాబెటిక్ పేషెంట్స్గా మారే అవకాశం ఎక్కువగానే ఉంటుంది. ఒక థర్టీ పర్సెంట్ అరౌండ్లో మాత్రం మనకి డెలివరీ తర్వాత కూడా diabetes కంటిన్యూ అయిపోతుంది. దానికి మళ్ళీ మనం మెడికేషన్స్ కంటిన్యూ చేసుకోవాలి.
దీనివల్ల బేబీకి ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా సార్?
ప్రెగ్నెన్సీలో diabetes ఉండడం వల్ల యాక్చువల్గా ఇన్సులిన్ అనేది its molecular structure is very close to a hormone. అంటే గ్రోత్ హార్మోన్ అంటే ఈ గ్రోత్ హార్మోన్ మాలిక్యులర్ స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుందో ఇన్సులిన్ హార్మోన్ మాలిక్యులర్ స్ట్రక్చర్ కూడా దానికి చాలా దగ్గరగా ఉంటుంది. సో మనకి ప్రెగ్నెన్సీలో మనం యూజువల్గా ఇన్సులిన్ వాడతాం సేఫ్టీ పర్పస్కి, ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడము. సో ఇన్సులిన్స్ యూజ్ చేసినప్పుడు ఈ ఇన్సులిన్ బేబీ మీద గ్రోత్ హార్మోన్ టైప్లో పనిచేసి గ్రోత్ ఎక్కువ అయ్యి బేబీ వెయిట్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో యూజువల్గా డయాబెటిక్ మదర్స్కి బిగ్ బేబీస్ డెలివర్ అవుతారు. యూజువల్గా four kgs, four and half kgs babies కూడా డెలివరీ అవ్వడం మనం చూస్తూనే ఉన్నాం.
సార్, మీ క్లోజింగ్ రిమార్క్స్ చెప్పండి సార్ మాకు.
Be healthy, stay healthy. Diabetes, hypertension, cholesterol problems అంటే డిస్లిపిడెమియా అంటాం మా భాషలో, అవి ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అండి. లైఫ్ స్టైల్ అంటే మీ చేతిలో ఉండేది, మీ దినచర్య కారణం చేత వచ్చే జబ్బులు ఇవి, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అనేవి. సో సరైన టైంకి ఆహారం తినకపోవడం, సరైన పద్ధతిలో ఆహారం తినకపోవడం, సరైన శాతంలో ఆహారం తినకపోవడం, క్వాంటిటీలో. రోజు బిర్యానీ తింటే మీకు ఏదో ఒక జబ్బు వస్తుందని రాకుండా ఉండదు. సో అదేవిధంగా మీకు అంటే నాన్ వెజ్ తింటే జబ్బులు వచ్చేస్తే అలా కాదు, మనకి మీల్ పార్ట్స్ ఉంటాయి, పార్ట్స్ ఆఫ్ మీల్ అంటాం యూజువల్గా. వన్ పార్ట్ మనకి సిరియల్స్ అంటే ధాన్యాలు ఉండాలి, మీకు రైస్ కానీ గోధుమలు కానీ జొన్నలు కానీ ఏదైనా. వన్ పార్ట్ పల్సెస్ ఉండాలి, పప్పులు ఏ రకమైన పప్పులైనా సరే. One part fruits and vegetables, one part dairy products, one part మీరు తింటే meat. Five parts of the meal ఇది. ఈ మీల్ మనం రెగ్యులర్గా ఫాలో అయ్యి రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసి అండ్ మనం తీసుకోవాల్సిన హెల్త్ ప్రికాషన్స్ రెగ్యులర్ టెస్ట్లు, ఒక ఏజ్ మనం thirty five forty years cross అయ్యాక రెగ్యులర్గా బ్లడ్ టెస్టులు చేసుకుని మనం చూసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తలు అందరినీ తీసుకోమని నేను కోరుకుంటున్నాను. ఇంకా పర్సనల్గా ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను మా హాస్పిటల్కి వచ్చి కానీ లేదా మా హాస్పిటల్ ఫోన్ నెంబర్ తీసుకుని కాల్ చేసినా కానీ మీ డౌట్స్ అన్నీ కూడా మేము క్లియర్ చేయడానికి ఎల్లవేళలా రెడీగానే ఉంటాము. సో ఎవరికి ఏది కావాలన్నా you can contact us at Nallaparaju Venkataraju Hospitals, Bhimavaram.